Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే లోహి తన అమ్మ నాన్నలుగా ఆర్టిస్టులను తీసుకొచ్చి ఎలాగోలా నల్లపూసల ఫంక్షన్ని కంప్లీట్ చేస్తుంది. ఫంక్షన్ పూర్తయిన తర్వాత లోహి వాళ్ళకి సైగలు చేస్తూ వెళ్ళిపోమని చెప్తుంది. దాంతో వాళ్ళు ఇక సరేనమ్మా లోహి, మేమిక వెళ్తాము అని అనగానే రూప, అదేంటండి ఇప్పటి వరకు ఉండి భోజనం చేయకుండా ఎలా వెళ్తారు, భోంచేసి వెళ్ళండి అని అనగానే ఓహో భోంచేసి వెళ్ళాలా, అలాగలాగే అని అనుకుంటూ ఉంటారు. అది చూసి లోహి చీప్గా ఫీల్ అయిపోయి ఇదేంటి వీళ్ళు ఇంత కక్కుర్తి మనుషుల్లా ఉన్నారు, ఎలాగోలా వీళ్ళని పంపించేసేయాలి అని వాళ్ళ వైపు సైగలు చేసి వెళ్ళిపోమని చెప్తుంది. దాంతో వాళ్ళు ఇదేంటి ఈ అమ్మాయి భోజనం చేయకుండానే వెళ్ళిపోమని చెప్తుంది అని అనుకుని, లేదండి మాకు అర్జెంట్ పనులున్నాయి వెళ్ళాలి అని అనగానే, అర్జెంట్ పనులా, ఏం పనులండి అని మ్యాడీ అంటాడు. అదే ఇక్కడ షూట్ అయిపోయింది కదా, మళ్ళీ వేరే చోట షూట్ ఉంటుంది కదా అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లోహి అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. షూట్ ఏంటండి అని వరుణ్ అంటూ ఉంటే, అదే వరుణ్ వాళ్ళకి బిజినెస్ మ్యాన్స్ కదా, చాలా మీటింగ్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ మీటింగ్లకి అటెండ్ అవ్వాలి కదా, దాని గురించే చెప్తున్నారు కదా మమ్మీ అని అనగానే, అవును బాబు, మాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉంటాయి, చాలామంది మా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, మేము వెళ్ళాలి, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు భోజనం చేసి వెళ్తాం అని ఇక వాళ్ళు వెళ్తూ ఉంటే అప్పుడే మధు అక్కడికొచ్చి, ఆంటీ ఒక్క నిమిషం ఆంటీ, మీతో ఒక విషయం మాట్లాడాలి అని అనగానే లోహి ఇదేంటి ఈ మధు ఇప్పుడే మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి మధు, మా మమ్మీ డాడీతో నువ్వే మాట్లాడాలి అని అనగానే నీ గురించే లోహి అని చెప్తుంది. చెప్పమ్మా, మా లోహి గురించైతే చెప్పు అని భాగ్యం అంటూ ఉంటే, అదే ఆంటీ, లోహి అక్కడ చాలా లగ్జరీగా అన్ని ఫెసిలిటీస్తో పెరిగి ఉంటుంది. వరుణ్ కూడా వాళ్ళ ఇంట్లో చాలా లగ్జరీగా బ్రతికి ఉన్నాడు. వాళ్ళు మా ఇంట్లో ఉండి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, అందుకని అని అంటూ ఉంటే, అందుకని ఏం చేయమంటావమ్మా అని భాగ్యం అనగానే, కొన్ని రోజులు లోహి వాళ్ళని మీ ఇంట్లో ఉంచుకోండి ఆంటీ అని అనగానే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భాగ్యం సుబ్బారావు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇదేంటి ఈ మధు ఇంత బంపేల్చింది, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని అనుకుంటూ ఉంటే లోహి వాళ్ళ వైపు చూస్తుంది. ఏం చెప్పాలి అని అనగానే వద్దు అని తల ఊపుతుంది. దాంతో ఇక భాగ్యం, లేదమ్మా ఇప్పుడు మా లోహిని మాతో తీసుకెళ్ళలేము అని అనగానే, అదేంటంటీ మీరు లోహి వరుణ్ల పెళ్ళిని అంగీకరించారు కదా, అలాంటప్పుడు వాళ్ళని మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చు కదా, ఇక్కడ సరైన సౌకర్యాలు లేక లోహి వరుణ్ చాలా ఇబ్బంది పడుతున్నారు, మీ అమ్మాయి అలా ఇబ్బంది పడడం మీకు కూడా చాలా బాధ కదా అని అంటూ ఉంటే మ్యాడీ అక్కడికి వచ్చి, అవునాంటీ లోహిని బావని మీతో పాటు తీసుకెళ్ళండి, ఎలాగోలా మా ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని మా ఇంటికి తీసుకెళ్తాం, అప్పటి వరకు లోహిని వరుణ్ణి మీ ఇంట్లో ఉండనివ్వండి అని మ్యాడీ చెప్పగానే లోహి కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే లోహి, లేదు మ్యాడీ నేనెక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి లోహి, మీ అమ్మ వాళ్ళింటికే కదా వెళ్ళేది, నువ్వక్కడ చాలా కంఫర్ట్గా ఉంటావు, ఏసీ ఫ్యాన్ ఇలాంటివేవి ఇక్కడ లేవు కదా, అవి లేక ఇబ్బంది పడుతున్నావు, అందుకే నా మాట విని వరుణ్ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకునేంత వరకు మీరు మీ ఇంట్లో ఉండండి లోహి అని మధు అంటూ ఉంటే, లేదు మధు నీకు మీ భారం అనిపిస్తే చెప్పు, బయట ఎక్కడైనా ఉంటాము, అంతేకాని మా ఇంటికి మాత్రం వెళ్ళను, నేను వెళ్ళను అని లోహి అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే మ్యాడీ, ఏంటి లోహి ఏమంటున్నావు నువ్వు అని అంటూ ఉంటే, అవును మ్యాడీ, నేనిప్పుడు నా సంతోషం చూసుకొని మా ఇంటికి వెళ్తే నీ పరిస్థితి ఏంటి, మేమక్కడ అన్ని సౌకర్యాలతో లగ్జరీగా ఉంటే నువ్వు మాత్రం మధు వాళ్ళ ఇంట్లో ఇలా కష్టపడుతూ ఉంటావా, అది నేను తట్టుకోలేను మ్యాడీ, మా కోసం నువ్వు ఎంతో చేసావు, నేను వరుణ్ సంతోషంగా ఉండడం కోసం చాలా చేసావు మ్యాడీ, అలాంటి నిన్ను ఇక్కడ వదిలేసి నేను ఎలా వెళ్తాను, వెళ్తే ముగ్గురం వెళ్దాం, లేకపోతే ముగ్గురం మీ ఇంటికి వెళ్దాం, అంతేకాని నేను వరుణ్ మాత్రం మా ఇంటికి వెళ్ళలేము అని అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. లోహి నటించడాన్ని చూసి అందరూ నిజమే అనుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. లోహి మ్యాడీ గురించి ఇంత పాజిటివ్గా ఆలోచిస్తుంది అని మధు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పర్వాలేదు, లోహి కూడా ఒక్కొక్కసారి బాగానే మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే భాగ్యం వాళ్ళు, అదేంటి బాబు మీరు మీ ఇంట్లో మా లోహి వాళ్ళ పెళ్ళిని ఒప్పుకునేలా చేయండి, మీ వాళ్ళు మా లోహిని కోడలుగా అంగీకరిస్తే మాకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదు, అప్పుడు సాంప్రదాయం ప్రకారం నిన్ను అమ్మాయిని మా ఇంటికి తీసుకెళ్ళి చేయవలసిన మర్యాదలన్నీ చేసి మిమ్మల్ని మహారాజులా చూసుకుంటాం, ఎలాగో మాకున్న ఆస్తులు ఒక్కగానొక్క కూతురు మా అమ్మాయికే కదా అని అనగానే అందరూ షాక్ అయిపోతారు.
ఇక మధు, అదేంటండి మీకు ఒక అబ్బాయి కూడా ఉన్నారు కదా, లోహి వాళ్ళ అన్నయ్య, మరి ఒక్క అమ్మాయి అంటారేంటి అని అంటూ ఉంటే లోహి షాక్ అయిపోతుంది. చ మళ్ళీ ఇరికించేశారు అని అనుకుంటూ, అదే మధు, ఇక్కడ ఈ ఇండియాలో ఉన్న ఆస్తులకి అన్నిటికీ నేనే వారసురాల్ని, బయట ఫారెన్ కంట్రీలో ఉండే బిజినెస్కి అక్కడి ఆస్తులన్నీ కూడా మా అన్నయ్యవి, మా వాళ్ళు ఆ ఉద్దేశంతో అన్నారు అని కవర్ చేస్తూ ఉంటే ఇక అందరూ కూడా సరే అనుకుంటారు. మొత్తానికి భాగ్యం అప్పారావుని అక్కడి నుంచి పంపించేస్తారు. లోహి అయితే పెద్ద గండం గడిచిందని చాలా రిలాక్స్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్య, ఈ రోజుకి ఈ గండం గడిచింది, రోజు రోజుకి మేనేజ్ చేయలేక చస్తున్నాను, ఎప్పుడు ఆ ఇంటికి వెళ్తానో, ఆ ఇంట్లో మహారాణిలా ఎప్పుడు ఉంటానో ఏంటో అని లోహి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే మ్యాడీకి దేవా కాల్ చేస్తాడు. దేవా నుండి ఫోన్ రాగానే డాడీ ఫోన్ చేస్తున్నారేంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి, డాడీ చెప్పండి డాడీ అని అనగానే, మ్యాడీ ఈరోజు నేను ఫ్రీగా ఉన్నాను, నీతో మాట్లాడాలనుకుంటున్నాను, నేను చెప్పిన ప్లేస్కి రా అని అనగానే, తప్పకుండా డాడీ, ఎక్కడికి రమ్మంటారు అని సంతోషపడుతూ ఉంటాడు. దేవా ఒక రెస్టారెంట్ పేరు చెప్పడంతో మ్యాడీ సరే డాడీ ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఫోన్ కట్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే మధు అక్కడికి వచ్చి, ఏంటి మ్యాడీ అంత సంతోషంగా ఉన్నావు, ఏంటి విశేషం అని అంటూ ఉంటే, నిజంగా విశేషమే మధు, ఇదంతా నీ వల్లే అని సంతోషపడుతూ ఉంటాడు. ఏంటి మ్యాడీ నేనేం చేశాను, ఏం చేశానని అంత మెల్లగా అంటావేంటి మధు? మొన్న నువ్వు మా ఇంటికి వెళ్ళి మా నాన్నతో మాట్లాడావు కదా, మా నాన్న ఈరోజు నాతో మాట్లాడడానికి రెస్టారెంట్కి రమ్మన్నారు అని చెప్పగానే మధు చాలా సంతోషపడుతుంది. అప్పుడే వరుణ్ అక్కడికి వచ్చి, ఏంటి బావా నువ్వు చెప్పేది నిజమా, మావయ్య నీతో మాట్లాడడానికి రమ్మన్నారా? అవును బావా, మన కష్టాలు తీరే రోజు వచ్చింది, ఈరోజు డాడీని ఎలాగైనా కన్విన్స్ చేసి మనం అక్కడికి వెళ్ళేలా చేస్తాను అని అంటూ ఉంటే లోహి చాలా సంతోషపడుతుంది. నిజంగా నిజంగా జరుగుతుందంటావా మ్యాడీ? తప్పకుండా జరుగుతుంది లోహి, నేను ఇప్పుడు మా డాడీతో మాట్లాడతాం, మీరు త్వరగా లగేజ్ రెడీ చేసుకుని సిద్ధంగా ఉండండి, మన ఇంటికి వెళ్దాం అని మ్యాడీ చాలా సంతోషంగా మాట్లాడి అక్కడి నుంచి దేవాని కలవడానికి వెళ్తాడు. మ్యాడీ వెళ్ళిపోయిన తర్వాత ఇక లోహి ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు మ్యాడీ వాళ్ళ ఫాదర్ మ్యాడీతో ఏం మాట్లాడతాడు తెలుసుకోవాలి. అసలు వరుణ్ నన్ను దేవా అంకుల్ యాక్సెప్ట్ చేస్తారా తెలుసుకోవాలి అంటే ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నేను వినాలి అని అనుకొని వెంటనే మధు నేను బయటికి వెళ్తున్నాను, వరుణ్ నేను బయటికి వెళ్తున్నాను, అర్జెంట్ వర్క్ ఉంది అని అనగానే ఎక్కడికి లోహి అని అంటాడు. అర్జెంట్ వర్క్ అని చెప్పాను కదా వరుణ్, ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను, వెంటనే వచ్చేస్తాను అని లోహి కూడా మ్యాడీ వెళ్ళే రెస్టారెంట్కే వెళ్తుంది. దేవా మ్యాడీ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మ్యాడీ ఆ రెస్టారెంట్కి వచ్చి దేవా ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్తాడు. లోహి కూడా మెల్లగా ఆ అడ్రస్ తెలుసుకొని అదే రెస్టారెంట్కి వచ్చి చాటుగా చూస్తూ ఉంటుంది. మ్యాడీ దేవాతో మాట్లాడుతూ, డాడీ వచ్చి చాలాసేపు అవుతుందా, వెయిట్ చేయించానా అని అనగానే, పర్వాలేదు మ్యాడీ కూర్చో, నీకోసం లైఫ్ లాంగ్ వెయిట్ చేసేవాడిని, ఈ కాసేపు వెయిట్ చేయలేనా అని దేవా అంటూ ఉంటాడు. ఇక మ్యాడీ కూర్చొని దేవాతో మాట్లాడుతూ, డాడీ మమ్మీ అత్తయ్య పెద్దమ్మ ఇంట్లో వాళ్ళంతా ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, ఎలా ఉండాలో ప్రత్యేకంగా చెప్పాలారా, నువ్వు లేక వరుణ్ లేక ఆ ఇల్లు ఎలా ఉందో తెలుసా, అందరూ సరిగ్గా భోజనం చేసి మనసారా నవ్వుకొని చాలా రోజులవుతుంది, అదేది మీకు అర్థం కావట్లేదు అని దేవా అంటూ ఉంటే మ్యాడీ బాధపడుతూ ఉంటాడు. I'm sorry daddy, నా వల్ల మీరు చాలా బాధపడుతున్నారు, కానీ నేనెందుకు ఇలా చేశానో అది కూడా అర్థం చేసుకోండి. మీరు బావా లోహిల పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తే అందరం కలిసి ఇంతకు ముందులా సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని అంటూ ఉంటే దేవాకి కోపం వస్తూ ఉంటుంది. లోహి మాత్రం మనసులో దేవుణ్ణి మొక్కుకుంటూ, దేవుడా ఎలాగైనా ఈ రోజుతో నా ప్రాబ్లం తీరేలా చూడు, నేను ఆ ఇంటికి వెళ్ళేలా చూడు అని అనుకుంటూ ఉంటుంది. దేవా మాట్లాడుతూ ఉంటే అప్పుడే దేవాకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అది చూసి ఓకే మ్యాడీ నేను ఫోన్ మాట్లాడి వస్తాను అని పక్కకు వెళ్ళి దేవా ఫోన్ మాట్లాడుతూ ఉంటే లోహి దేవా మాట్లాడే మాటలు చాటుగా వింటూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి దేవా, రే ఏమైందిరా, ఆ చిన్ని దొరికిందా అని అనగానే అవతల వ్యక్తి, లేదు సార్, తన కోసమే వెతుకుతున్నాము, ఇంకా తన గురించి ఎలాంటి క్లూ కూడా దొరకలేదు అని అనగానే దేవా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఛ, దాన్ని వెతకడానికి ఇంకా ఎన్ని రోజులు వెతకాలరా, అది మన నుండి తప్పించుకుంటూనే ఉంది. చూడు, మన మనుషులని ఇంకా పంపించండి, ఎంత డబ్బు కావాలన్నా పర్వాలేదు, నా ఆస్తులు మొత్తమైనా ఇస్తాను, ఆ చిన్ని మాత్రం దొరకాలి. ఆ బాలరాజు కానీ హాఫ్ టికెట్ కానీ నమ్ముకుంటే ఏ లాభం లేదు, వాళ్ళు ఆ చిన్ని గురించి ఏ ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదు.
ఎలాగోలా మనమే ఆ చిన్ని ఎక్కడున్నా వెతికి పట్టుకొని దాన్ని దాని తండ్రిని ఇద్దరిని ఒకేసారి చంపేయాలి. వెతకండ్రా, ఆ చిన్ని 2 రోజుల్లో నాకు దొరకాలి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. లోహికి విషయం మొత్తం అర్థమైపోతుంది. ఇదేంటి మ్యాడీనే చిన్ని కోసం వెతుకుతున్నాడు అనుకున్నాం, ఇప్పుడు దేవా అంకుల్ వాళ్ళు కూడా ఇంత సీరియస్గా చిన్ని కోసం వెతకడం ఏంటి? ఒకవేళ చిన్ని కనిపిస్తే మ్యాడీ చిన్నిని పెళ్లి చేసుకుంటారని చిన్నిని చంపేయాలనుకుంటున్నారా? ఒసే మధు, నువ్వు నాకు ఈ విధంగా కూడా ఉపయోగపడుతున్నావే, నిన్ను అడ్డు పెట్టుకొని ఇప్పుడు నేను ఆ ఇంట్లో అడుగు పెడతాను అని లోహి ప్లాన్ చేస్తూ ఉంటుంది. దేవా అక్కడికి రాగానే మ్యాడీతో, చెప్పు మ్యాడీ, ఏమంటున్నావు? ఫైనల్గా నువ్వు వరుణ్ మన ఇంటికి వస్తున్నారా లేదా అని అనగానే, డాడీ ఏం మాట్లాడుతున్నారు మీరు? బావ ఇప్పుడు లోహిని పెళ్లి చేసుకున్నారు. బావ ఎక్కడుంటే లోహి అక్కడే ఉంటుంది. వస్తే ముగ్గురం కలిసే వస్తాం, లేకపోతే ముగ్గురం కలిసే ఉంటాము అని అనగానే, నీకేమన్నా పిచ్చి పట్టిందారా? నువ్వు చేసిన వెధవ పని వల్ల నా పొలిటికల్ కెరియర్ ఎంత స్పాయిల్ అయిందో తెలుసా? వరుణ్ గాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా మినిస్టర్ సంబంధం చేసుకుంటే ఈరోజు స్టేట్ లెవెల్లో కాదు, ఈ కంట్రీ లెవెల్లోనే నేను ఒక పెద్ద పొలిటీషియన్ అయ్యేవాడిని. మొత్తం స్పాయిల్ చేశారు. దాని కారణం ఆ వరుణ్ గాడు, ఆ అమ్మాయిని నేను ఎప్పటికీ క్షమించను. మర్యాదగా నువ్వు వరుణ్ ఆ అమ్మాయిని వదిలేసి మన ఇంటికి వచ్చేసేయండి అని అనగానే మ్యాడీ, సారీ డాడీ, మీరు ఈ విషయం గురించి మాట్లాడడానికి ఇక్కడికి వస్తే మాత్రం ఇక మీరు వెళ్ళొచ్చు. మేము వస్తే లోహితోనే వస్తాం, లేకపోతే లోహితోనే ఇంకా మధు వాళ్ళ ఇంట్లోనే ఉంటాం అని అనగానే, రేయ్ ఇప్పుడు కాదురా, ఇంకొన్ని రోజులైనాక ఈ నాన్నంటే ఏంటో, మీరు ఎలాంటి లైఫ్ అనుభవించారో అవన్నీ గుర్తు చేసుకొని ఆలోచించుకోండి. మీరు ఎప్పుడు వస్తానన్నా మన ఇంటి గేట్లు తెరిచే ఉంటాయి. కాకపోతే నీకు వరుణ్కి మాత్రమే మన ఇంట్లో స్థానం ఉంటుంది, గుర్తుంచుకో అని చెప్పి దేవా కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మ్యాడీ అయితే చాలా అప్సెట్ అయిపోతాడు. ఛీ, డాడీ ఇంకా అర్థం చేసుకోవట్లేదేంటి అని బాధపడుతూ ఉంటే లోహికి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛీ, ఈ దేవా అంకుల్ ఈరోజు కూడా నన్ను ఇంటికి రావడానికి ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు నా స్టైల్లో నేను ట్రై చేస్తాను, ఎలా ఒప్పుకోడో చూస్తాను అని లోహి అనుకుంటుంది. దేవా కార్లో వెళ్తూ ఉంటే లోహి దేవా కార్కి అడ్డంగా నిలబడుతుంది. అది చూసి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్ని స్టాప్ చేసి కోపంగా కార్ దిగి, ఏయ్ ఏంటి నువ్వు చావడానికి నా కారే దొరికిందా అని దగ్గరికి వచ్చి చూసేసరికి వరుణ్ పెళ్లి చేసుకున్న లోహిని గుర్తుపడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోయి, నువ్వా, నువ్వేంటి నా కార్కి అడ్డుగా వచ్చావు అని అనగానే, ఏంటంకుల్ ఎందుకంత కోపం, నేను ఏం పాపం చేశాను? వరుణ్ణి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నేను చేసిన తప్ప? చెప్పండి అంకుల్ చెప్పండి అని దేవాన్ని నిలదీస్తుంది. తప్పే, ముమ్మాటికి తప్పే. నువ్వు వరుణ్ణి కాకుండా ఇంకెవ్వరిని పెళ్లి చేసుకున్నా తప్పయ్యేది కాదు. వరుణ్ మినిస్టర్ సంబంధం చేసుకోవాల్సిన వాడు. దానివల్ల నా కెరియర్ ఎలా ఉండేదో తెలుసా? నీ వల్ల నా పొలిటికల్ కెరియర్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. నీ వల్లే, కేవలం నీ వల్లే నా కొడుకు వరుణ్ ఇద్దరూ కూడా బయట ఉండాల్సి వస్తుంది, మాకు దూరం అయిపోయారు అని దేవా అంటాడు. ఇక లోహి, అంకుల్ ఎందుకు అంకుల్ అంత బాధపడేది? మీరు మా పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తే అందరం కలిసి సంతోషంగా ఉంటాం కదా, ప్లీజ్ అంకుల్ మీరు మా పెళ్ళిని యాక్సెప్ట్ చేయండి అని బ్రతిమలాడుతుంది. లేదు, అది ఎప్పటికీ జరగదు, జరగనివ్వను అని కోపంగా అనేసరికే లోహి, సరే అంకుల్, మీకు కావలసిన ఒక ముఖ్యమైన వస్తువు నా దగ్గర ఉందని చెప్పినా కూడా మీరు ఇలాగే మాట్లాడతారా అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నాకు కావాల్సిన ముఖ్యమైన వస్తువు నీ దగ్గర ఏముంది? అలాంటి ఏమీ లేవు, నన్ను అనవసరంగా బ్లాక్మెయిల్ చేయకు అని అనగానే, బ్లాక్మెయిల్ కాదంకుల్, నేను నిజమే చెప్తున్నాను, మీకు కావలసిన ముఖ్యమైన వస్తువు గురించి నాకు బాగా తెలుసు అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఏం తెలుసు, ఏం తెలుసు నీకు అని దబాయిస్తూ ఉంటే, చిన్ని గురించి నాకు తెలుసు అంకుల్ అని అంటుంది. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చిన్నీనా, చిన్ని గురించి నీకు తెలుసా అని అనగానే, అవును అంకుల్, చిన్ని ఎక్కడుందో నాకు తెలుసు అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చిన్ని ఎక్కడుందో నీకు తెలుసా? అవును అంకుల్, మీకు తెలియని ఇంకో విషయం ఏంటో తెలుసా? మ్యాడీ చిన్నిని కలిశాడు, చిన్నితో రోజు ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఏంటి, మ్యాడీ చిన్నిని కలిశాడా? అవును కలిశాడు అని చెప్పగానే, నేను నమ్మను, మ్యాడీకి చిన్ని కనిపిస్తే మా ముందుకు తీసుకొచ్చి తనే చిన్ని అని తన మెల్లో ఎప్పుడో తాళి కట్టేవాడు, నువ్వు చెప్తుందంతా అబద్ధం అని అనగానే, అంకుల్ మ్యాడీ చిన్నిని కలిశాడని చెప్తున్నాను, కానీ మ్యాడీ కలిసిన అమ్మాయే చిన్ని అని మ్యాడీకి తెలుసని చెప్పట్లేదు కదా అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునంకుల్, మీరు విన్నది నిజమే, మ్యాడీ చిన్నిని కలిశాడు, చిన్ని మ్యాడీ ఇప్పుడు రోజు మాట్లాడుకుంటున్నాడు, ఇంతకు ముందులాగే ప్రాణంగా ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నారు. కానీ మ్యాడీనే మహి అని చిన్నికి తెలీదు, చిన్ని అని, తను ఫ్రెండ్షిప్ చేసే అమ్మాయే చిన్ని అని మ్యాడీకి తెలీదు అని చెప్పగానే దేవా షాక్ అయిపోతాడు. చెప్పు ఎక్కడుందా చిన్ని, ఇప్పుడే దాన్ని చంపేసి నా శత్రుశేషం లేకుండా చేస్తాను, చెప్పు చిన్ని ఎక్కడుంది అని అనగానే, ఏంటంకుల్ నేను మరీ అంత ఫూల్లా కనిపిస్తున్నానా అని అనగానే, ఏం కావాలి నీకు, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, చిన్ని ఎక్కడుందో చెప్పు, దానికోసం సంవత్సరం నుండి పిచ్చి వల్ల వెతుకుతున్నాను అని అంటూ ఉంటే, నాకు డబ్బేది అక్కర్లేదు అంకుల్, మా పెళ్ళిని యాక్సెప్ట్ చేసి మీరు మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళండి, అప్పుడు చెప్తాను చిన్ని గురించి. గుర్తుంచుకోండి, మీరు లేట్ చేసే కొద్దీ మ్యాడీకి తను ఫ్రెండ్షిప్ చేసిన అమ్మాయే చిన్ని అని తెలిసిందో ఇక మ్యాడీని ఎవ్వరూ ఆపలేరు. మ్యాడీ చిన్ని మెల్ల తాళి కట్టేస్తాడు. అప్పుడు శ్రేయ పరిస్థితి ఏంటో ఊహించుకున్నారా? మ్యాడీ తనకి దక్కడన్న మరుక్షణం శ్రేయ సూసైడ్ చేసుకుని చచ్చిపోతుంది అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. లేదు, అలా జరగడానికి వీల్లేదు, మ్యాడీ ఎట్టి పరిస్థితుల్లో చిన్నిని కలవకూడదు, మ్యాడీ శ్రేయానే పెళ్లి చేసుకోవాలి అని అనగానే, అలా జరగాలంటే మీరు నన్ను వరుణ్ణి ఇంటికి తీసుకెళ్ళాలి, మా పెళ్ళిని యాక్సెప్ట్ చేయాలి. మీరు అలా చేశారంటే చిన్ని గురించి చిన్ని మ్యాడీ కలవకుండా చేయడమే కాదు, శ్రేయతో మ్యాడీ పెళ్ళి జరిగేలా చేస్తాను, ప్రామిస్ చేస్తున్నాను అంకుల్ అని అనగానే దేవా ఆలోచిస్తూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.